నమస్తే, welcome to news A P. C R C కాటన్ కళాపరిషత్ ఇరవై నాలుగవ నాటిక పోటీలు మూడవ రోజు ఘనంగా ముగిశాయి. ప్రముఖ చలనచిత్ర నటుడు తనికెళ్ల భరణి గౌరవాధ్యక్షుడిగా జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ దర్శకులు వంశీ, తారక్ సినిమా దర్శకుడు అజయ్ భూపతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్సి కళాసమితి సభ్యులు ప్రదర్శించిన ప్రత్యేక ప్రదర్శన కృష్ణాంజనేయం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. రావులపాలెం చుట్టుపక్కల గ్రామాల నుండి వందల సంఖ్యలో ప్రేక్షకులు విచ్చేసి పరిషత్ నాటికలను తిలకించారు.
అందరికీ నమస్కారం. CRC కాటన్ పరిషత్ ఇరవై నాలుగో వార్షికోత్సవం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా రెగ్యులర్గా చాలా సాధారణంగా మామూలుగా ఆరంభమైన ఈ పరిషత్తు ఇవాళ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అంటే ఒక స్థాయి, ఒక స్టాండర్డ్ ఏర్పరచుకుంది. నెక్స్ట్ ఇయరు ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ రజతోత్సవం చాలా వైభవంగా చేద్దామని మా సిఆర్సి మా రెడ్డి గారు సంకల్పం. నిజంగా రోజు రోజుకి జనాదరణ కూడా పెరుగుతోంది. కాబట్టి ఈసారి మంచి నాటకాలు వచ్చాయి, కొత్త ప్రయోగాలు, మంచి నాటకాలు ఈసారి వచ్చాయి. ప్రముఖ దర్శకుడు వంశీ గారు వచ్చారు. ఈ చుట్టుపక్కల ఉండి తమ టాలెంట్ తోటి దర్శకులైన వాళ్ళని పిలిచి ఈసారి సత్కారం చేయడం అనేది అది చాలా అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా కొత్త మన మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంకరేజ్ ఉంటుంది, మనకు కూడా గర్వకారణంగా ఉంటుంది. సో ఇలాంటి పరిషత్తుకి గౌరవాధ్యక్షుడు నేను చాలా సంతోషిస్తూ మా రెడ్డి గారిని రెండు ముక్కలు మాట్లాడాను.
కళా పరిషత్ ఇరవై ఈ ఇరవై నాలుగో సంవత్సరం జరిగిన నాటకాలు ఎప్పుడు కూడా భరణి గారు మాకు ఈ పరిషత్ గౌరవాధ్యక్షుడిగా ఉండి ఆయన అన్ని రకాలుగా కూడా ఈ పరిషత్ బాగా నడవడానికి మా మేమింత ఆర్గనైజింగ్ మా సిఆర్సి ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ అందరూ బాడీ అందరూ కూడా ఈ ప గొప్పగా పరిషత్ నడిపి నడిపించాలనుకోవడానికి భరణి గారు మా అందరికీ తోడ్పాటుగా ఉండటం వల్ల ఈ పరిషత్ బాగా చేయగలుగుతున్నాం. అలాగే వచ్చే సంవత్సరం సిల్వర్ సిల్వర్ జూబ్లీ చాలా గ్రాండ్గా చేయాలని చెప్పని మా ప్రెసిడెంట్ మోహన్ నాగమోహన్ రెడ్డి గారు, అలాగే సెక్రటరీ గారు, అలాగే కార్యవర్గం అంతా కూడా నిర్ణయం తీసుకున్నారు. ఒక గొప్పగా భరణి గారి సహకారంతో పరిషత్ రావులపాలెం పరిషత్ ఒక గొప్ప పరిషత్గా సిల్వర్ జూబ్లీ చేయాలని అందరినీ పెద్దలందరినీ కూడా పిలవాలని అనుకుంటున్నాం.
Audio Jungle. Audio Jungle.